హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. మరి ముఖ్యంగా నిరుద్యోగులకు. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు AP రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలిపింది. అదేంటంటే చదువుకున్న వాళ్ళకైనా చదువుకోలేనటువంటి వాళ్ళకైనా, చదువుకోకుండా ఉండే వాళ్ళకంటే మనకు అసలే చదువుకోకుండా ఉన్న వాళ్ళు కాదు, అంటే తక్కువ చదివిన వాళ్ళకైనా సరే, బాగా చదువుకున్న వాళ్ళకైనా సరే, ఎలాంటి ఉద్యోగం లేకుండా ఉండే వాళ్ళకి సో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అయితే కల్పిస్తున్నారు. సో ఈ వీడియోను మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్కి మనకు ఆల్రెడీ సర్వే అనేది జరిగింది. చాలామంది I'm interested అని చెప్పేసి చెప్పారు. కానీ కొంతమందికి ఏంటంటే దాని గురించి తెలియక ఇంట్రెస్టెడ్ అనేది చెప్పకుండా, సో ఆ ఉద్యోగంపై అవగాహన లేక చాలామంది దాని గురించి అయితే అసలు మాకు వద్దులే అనేది చెప్పారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో మనకు ప్రభుత్వం అయితే ఇంకొక ఛాన్స్ అయితే ఇచ్చింది. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అంటే మీరు ఇంట్లో ఉండే పని అయితే చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళకే కాకుండా టెన్త్ లోపల చదివిన వాళ్ళకు కూడా ఇక్కడైతే అవకాశాలు అయితే ఇస్తున్నారు. అయితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి, లాస్ట్ తేదీ అనేది ఇక్కడైతే నేను చెప్తాను. ఈ వీడియోని మిస్ అయ్యారంటే వర్క్ ఫ్రమ్ మనకు ఉద్యోగానికి మాత్రం మీరు అర్హత అయితే కాదు. అసలు ఈ వీడియోని అసలు మిస్ చేయొద్దు. ఎందుకంటే మామూలుగా మనకు చిన్న ఉద్యోగమైనా రావాలి అంటే ఇప్పుడు డిగ్రీలు చదివినా ఉద్యోగాలు రావటం లేదు. కనీసం ఒక కంపెనీలో జాబ్ చేయాలన్నా సరే కనీసం tenth class, minimum tenth class అయినా ఉండాలి. బట్ ఇక్కడ ఏంటంటే మనకు టెన్త్ లోపల చదివిన వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఎక్కడెక్కడ ఉన్న కంపెనీల్ని మీ దగ్గరకు అయితే తీసుకొని వస్తాము, మీరు బయటికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లో ఉండే ఉద్యోగం చేసుకోవచ్చు, నెలకి డబ్బులు సంపాదించుకోవచ్చు. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, తల్లులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. సో ఈ వీడియోని మీరు మిస్ చేశారంటే చాలా మిస్ అయిపోతారు. సో మీ పక్కన వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇంట్లో కూర్చొని జాబ్ చేస్తుంటే అప్పట్లో మనం ఎందుకు అప్లై చేయలేకపోయాము అని చెప్పేసి మీరైతే చాలా బాధపడతారు. అందుకే ఈ వీడియోని దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో లెంత్ కూడా ఎక్కువ ఉండదు, చాలా తక్కువ, చాలా షార్ట్లోనే నేను క్లియర్గా క్లారిటీగా చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు మన వీడియో అయితే మీకు అయితే వచ్చేస్తుంది. సో ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు సో పెట్టిన పథకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలు చేస్తూనే వస్తున్నారు. సో మనకైతే ఎన్నికలకు ముందే చెప్పారన్నమాట, వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రతి ఇంట్లో కూడా ఎవరైతే చదువుకొని ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు అయితే ఇస్తామని చెప్పారు. మరి చదువుకోని వాళ్ళకి కూడా ఇస్తానని అయితే నేను మీకు చెప్పాను కదా, దాని గురించి కూడా చెప్తానండి. దీంట్లో లాస్ట్ డేట్ కూడా మనమైతే తెలుసుకుందాము. ముందుగా ఈ ఉద్యోగానికి కావాల్సిన ఫస్ట్ అర్హత ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలండి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారికి మాత్రమే ఈ ఉద్యోగాలు అయితే ఇస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు ఉండాలి. వీళ్ళకి మాత్రమే ఈ ఉద్యోగాలు అయితే కల్పిస్తున్నారు. సో ఈ ఉద్యోగం చేయడానికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఉద్యోగం అనేది చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలు మరి అరవై సంవత్సరాల వాళ్ళు, యాభై ఐదు సంవత్సరాల వాళ్ళు, యాభై సంవత్సరాల వాళ్ళు చేస్తారంటే చేస్తారండి. చేయడానికి వాళ్ళు ఏమన్నా రాసే పని అలాంటివి ఉండవన్నమాట. వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళకి విధమైన పనులు అయితే ఇస్తారన్నమాట. అయితే అవి కూడా ఇంటి దగ్గరే ఉండి చేసుకోవాలి, కానీ మనం బయటకు కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో చదువుకోని వాళ్ళకి కూడా ఇస్తారని అయితే చెప్పాను కదా, ఇస్తారండి. మనకు మినిమం ఏదైనా పరీక్ష అంటే ఏదైనా ఒక జాబ్ చేయాలి అంటే పెద్ద పెద్ద చదువులు చదివి ఉండాలి. బట్ కనీసం చిన్నపాటి ఉద్యోగం రావాలంటే మినిమం టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. కానీ ఇప్పుడు మనకి ఏంటంటే టెన్త్ లోపల ఉన్న వాళ్ళకి కూడా అంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి కూడా ఉద్యోగ అవకాశం అయితే ఇస్తామని చెప్పారు. Fifth, sixth, seventh, eighth, ninth, tenth ఇలా చదివిన వాళ్ళకి ఇస్తామని చెప్పారు. అలా అలాగ తర్వాత వచ్చేసి టెన్త్ నుంచి ఇంటరు, డిగ్రీ, డిప్లొమా, పీజీ ఇలా చదివి ఇంట్లో ఎలాంటి ఉద్యోగం లేక ఖాళీగా ఉన్న వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అయితే ఇస్తారు. మరి ఈ కానీ మనకు ఈ చిన్న వాళ్ళకు కూడా డైరెక్టర్గా ఇచ్చేస్తారా అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, దీంట్లో ఒక్క చిన్న ట్విస్ట్ అయితే ఉంది. ఏంటంటే అప్పుడెప్పుడో చదువుకున్నాము, ఫిఫ్త్ క్లాస్ వరకు చదివాము, అప్పుడెప్పుడో చదువుకున్నాము, సిక్స్త్ వరకు చదివాము అంటున్నారు కదా, వాళ్ళకు కూడా ఉద్యోగాలు అయితే ఇస్తారండి. కానీ మీ దగ్గర సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు ఐదో తరగతి ఎక్కడైతే చదివారో ఆ చదివినటువంటి సర్టిఫికేట్ అయితే ఉండాలండి. దీని గురించి మనకు దాదాపుగా నాలుగు నెలల క్రితం సర్వే అయితే జరిగింది. అంటే సచివాలయం సిబ్బందులు వచ్చి ప్రతి ఇంటింటికి కూడా వచ్చి భార్యనైనా భర్తనైనా వాళ్ళ పిల్లలనైనా ఎంతవరకు చదివారు, పద్దెనిమిది సంవత్సరాలు దాటుంటే చాలు, అది పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, పెళ్ళైన వాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే సర్వే అనేది జరిగింది. ఈ సర్వే జరిగినప్పుడు ఏం జరిగిందంటే చాలామందికి తెలియక కొంతమంది వాళ్ళ క్వాలిఫికేషన్ అయితే చెప్పారు, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తాను చేస్తారని అంటే చాలామంది మేము చెయ్యము అన్నారు. సో ఇది చాలా మిస్ చేసుకున్నారు చాలామంది. కానీ కొంతమంది ఏంటంటే అసలు ఏది అంటే ఏది ఇంతవరకు సర్వే అనేది కొన్ని దగ్గరలో అయితే జరగలేదు. కొంతమంది జరిగిన దగ్గర కూడా మేము చేయము అని అయితే చెప్పారు. అలాంటి వాళ్ళకి మరొక అవకాశం అనమాట. ఈ పథకం పేరు వచ్చేసి మనకు కౌసల్య కౌశల్యం పథకం అనమాట. ఈ పథకం ద్వారా మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అయితే ఇంటి వద్దనే చేసుకోవచ్చు. సో ఇంకొక అవకాశం కూడా ఇచ్చారని చెప్పాను కదా, అది ఏంటనే చెప్తాను. ముఖ్యంగా ఈ ఉద్యోగాలు ఏ విధంగా ఇస్తారు అని అంటే మనకు కంపెనీ ఉద్యోగాలు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు, ఏదైనా ఇస్తారండి. కంపెనీ ఉద్యోగాలు కూడా ఏ కంపెనీకి అయితే వర్క్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకుంటారో, ఇంటి దగ్గర నుంచి అయినా చేయొచ్చు అంటారో, అలాంటి కంపెనీ వాళ్ళతో డీల్ చేసి ప్రభుత్వం ఇంటి దగ్గరే మనం వర్క్ చేసుకునేలాగా చేస్తారు. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగాలు ఏదైనా కంప్యూటర్ వర్క్ కావచ్చు, గవర్నమెంట్ తరపున ఎలాంటి ఉద్యోగం ఉన్నా సరే దాన్ని కూడా ఇంటి వద్దనే చేసుకునేలాగా చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరొక అవకాశం ఇచ్చారు అని అయితే చెప్పాను కదా, కౌశల్యం పథకం ఇప్పుడు కూడా దీన్ని రన్నింగ్లోనే ఉందండి. మీ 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 సచివాలయాల్లో రన్నింగ్లో ఉంది. సో దీనికి ఏంటంటే మీరు మళ్ళీ కూడా next month August September September పదిహేనో తారీఖు వరకు మనకు డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అప్పటి లోపల ఎవరైనా కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై చేసుకునేటప్పుడు మిమ్మల్ని అడిగే ప్రశ్నలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీది మీ సర్టిఫికేట్లు అయితే ఇవ్వాలండి. టెన్త్ అయితే టెన్త్, ఇంటర్ అయితే ఇంటరు, ఫిఫ్త్ నుంచి ఏ సర్టిఫికేట్ అయినా ఇస్తారు. సో అవైతే తీసుకుంటారన్నమాట. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుంటారు. సో మీరు ఎక్కడ చదివారు అని అయితే అడుగుతారు, అది చెప్పాలి. మీరు ఎంతవరకు చదివారు అనేది చూస్తారు. సో మీరు ఏదైనా జాబ్ చేస్తున్నారా అంటే కొంతమంది ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తా కూడా పార్ట్ టైమ్గా ఈ జాబ్ చేయొచ్చు అనుకుంటారు. కానీ అలా కాదండి. ఈ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగ ఇచ్చే ఉద్యోగాలు కాబట్టి పర్మనెంట్గా ఉంటాయి. జీతం వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు, ముప్పై వేలు అంటే క్వాలిఫికేషన్ బట్టి అనేది పెరుగుతూ ఉంటుంది. వీటిని మీరైతే ఖచ్చితంగా నమ్మండి. నమ్మకుండా ఉంటే మీరే ఫ్యూచర్లో బాధపడతారు. ఒక ఒక అవకాశం వచ్చినప్పుడు ఒక చిన్న రాయి వేయడం వల్ల తప్పేం లేదు. కౌశల్యం పథకం ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉంది. మీ మీ సచివాలయానికి అయితే వెళ్ళేసి అప్లై అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకు ప్రభుత్వం దిగే లోపలైనా ఈ ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా కల్పిస్తారు. ఎందుకంటే ప్రభుత్వం పక్కాగా చెప్పారు, ఈ చిన్న పని చేయడం వల్ల మనకు పోయే నష్టం అయితే లేదు. ఖచ్చితంగా ఎవరైతే మొన్న ఇంట్రెస్టెడ్ అని అంటే సచివాలయం సిబ్బంది వచ్చినప్పుడు ఇంట్రెస్టెడ్ అని చెప్పి ఎవరైతే చెప్పలేదో వారందరూ కూడా మళ్ళీ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి అవకాశం అయితే ఇచ్చారు. సో నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేకుంటే వీడియోని ఒక రెండు సార్లు అయినా మళ్ళీ మళ్ళీ చూడండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.